ఒక కాఫీ కానీ టీ కానీ ఎవ్వరికి ముఖ్యమంత్రి కావాలని నా నోటితో నేను అడగలేదు. ఒకరోజు రాత్రి పదకొండు గంటలకు సోనియా గాంధీ గారు నేరుగా నాకు ఫోన్ చేసి, నేను నా కుమారుడు ఉన్నాం, ఇద్దరమే ఉన్నాం, నా వైఫ్ డాటరు యుఎస్లో ఉన్నారు, పాప చదువుకుంటా ఉంటే అడిగి పోయింది. పోతే పదకొండు గంటలకు ఫోన్ చేసి you have to take over within two three days అని చెప్పింది. Thank you ma'am అన్న. ఆమెకు డౌట్ వచ్చింది, ఏమన్నా ప్రాంక్ కాల్ అనుకుంటా ఉన్నాడా అని. Do you know who you're speaking to అన్నాను. Yes ma'am, I'm speaking to my party president అన్న. Because there was no reaction in me. ఇది దీనికి దీనికి చెప్పాలంటే మా తండ్రి గారు ఒకసారి ముఖ్యమంత్రి కావాల్సిన వాడు నెక్స్ట్ డేకి మారిపోయింది, భవనం వెంకట్రామ్ అయిపోయాడు. సో కాంగ్రెస్ పార్టీలో ఇటువంటి విచిత్రాలు చాలా జరుగుతుంటాయి. అందుకని నా కొడుకు ఫస్ట్ ఏం చెప్పానంటే, మీ అమ్మకి ఏడన్నా చెప్పావు చెప్పొద్దు, నువ్వు ఎవరికి చెప్పొద్దు, అయ్యేంతవరకు చెప్పొద్దు అని చెప్పారు. సో డెస్టినీ డిసైడ్స్. మనము ఎంత కష్టపడినా కూడా సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ఏది జరగాలో అది జరుగుతుంది.